మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన వర్లారా, ప్రతి దినము దేవుని వాక్యాన్ని మనము వింటూ వస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈ దినము కూడా దేవుని వాక్యాన్ని చదివి ధ్యానము చేసుకుందాం. మన అంశము దేవుడే మనకు సహాయకుడు అనే అంశం మీద ఇప్పటికీ 4 అంశాలుగా మనం విన్నాం. ఈ దినము 5వ అంశంగా దేవుని వాక్యాన్ని చదివి ధ్యానం చేద్దాం. 146వ కీర్తన, 146వ కీర్తన 8వ చరణము చదువుదాం. యెహోవా గుడ్డివారి కనులు తెరవజేయువాడు, యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు, యెహోవా నీతిమంతులను ప్రేమించువాడు. దేవుని సహాయాన్ని కోరుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, నీ పాదములకు నాయన వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. చదవబడిన ఈ లేఖన భాగం దీవించు తండ్రి, ఆశీర్వదించండి. నీ వాక్యం కోసమై కూడి వచ్చినటువంటి సోదరి సోదరులను దీవించి బలపరచండి. మైకు ద్వారా వింటున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. దేవా, నీవు సహాయకుడవని శ్రమలలో, ఇబ్బందుల్లో, కష్టాల్లో, నష్టాల్లో, ఆరోగ్యములో, అనారోగ్యములో తోడై ఉండే దేవుడవు అని వ్రాయబడిన మాటను బట్టి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నీవే మాకు దిక్కు అని రాయబడిన మాటకై స్తోత్రాలు. నీతో ఉండే భాగ్యం మీరు మాకు అనుగ్రహించి దర్శించుమని, చదవబోయే లేఖన భాగాలు కూడా దీవించుమని మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, ఈ సమయమున దేవుని వాక్యమైన బైబిల్ నుంచి 8వ వచనాన్ని మనము చదివినాం.
గత దినమున యెహోవా గుడ్డివారి కనులను తెరవజేయును అనేటువంటి అంశాన్ని విన్నాం. ఈ దినము అదే 8వ వచనంలో కృంగిన వారిని లేవనెత్తువాడు అని ఉంది. యెహోవా కృంగిన వారిని లేవనెత్తేటువంటి వాడు. కృంగిపోవుట, ఒక మనిషి ఎప్పుడు కృంగిపోతాడు? ఇబ్బంది కలిగినప్పుడు, కష్టము కలిగినప్పుడు, వ్యాధి బాధలు కలిగినప్పుడు, రోగాలు కలిగినప్పుడు ఒక మనిషి కృంగిపోవడానికి ఆస్కారం ఉంది. అయితే కృంగిపోయిన వారిని మరొక వ్యక్తి లేవనెత్తేవాడుగా ఉండాలి. పడిపోయిన వ్యక్తిని లేవనెత్తువాడు ఉంటే లేస్తాడు. తనకై తాను లేవగలిగితే పర్వాలేదు, కానీ లేవలేని పరిస్థితిలో మరొకరి సహాయము ఎంతైనా అవసరం. ఆ విధంగా పడిపోయిన మనల్ని ఆయన లేవనెత్తేవాడు. జిగటగల దొంగ ఊపిల నుండి లేపి క్రీస్తనే బండ మీద నా పాదము నిలిపినాడు అని కీర్తనకారుడు చెప్తాడు. అందుని బట్టి యెహోవా కృంగిపోయిన వారిని లేవనెత్తువాడు అనే మాట బైబిల్ మనకు గుర్తు చేస్తూ ఉంది. కొన్ని వచనాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. సమూయేలు మొదటి గ్రంథం, సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చదవాలి. 2వ అధ్యాయము 7వ వచనములో యెహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగజేయువాడు, కృంగజేయువాడును లేవనెత్తువాడును ఆయనే అనంది. కృంగజేయువాడు లేవనెత్తువాడు ఆయనే అని హన్నా పలికిన మాట.
కృంగజేయువాడు, లేవనెత్తువాడు ఆయనే అన్నమాట. గాయపరచువాడు, గాయం కట్టువాడు ఆయనే. ఆయనే అనే మాట ఇందులో మనం చూస్తాం. హన్నా ఎంతగానో కృంగిపోయింది. తనను కృంగజేసే వారు ఉన్నారు. పెనిన్నా అదే కోణములో ఆమె పలికిన మాటను బట్టి మనం ఆలోచన చేస్తే కృంగజేయువాడును లేవనెత్తువాడును ఆయనే అన్నమాట. దేవుడే కృంగజేసేవాడు, దేవుడే లేవనెత్తేవాడు. ఆమె కృంగిపోయింది. ఎందుకు కృంగిపోయింది అంటే దేవుడే ఆమె గర్భాన్ని మూశాడు. దేవుడు గర్భాన్ని మూయడం వల్ల, పెనిన్న వల్ల ఆమె అనే మాటలకు ఆమె కృంగిపోయింది. బహుగా ఏడ్చింది, బహుగా బాధపడింది. ఆమె దేవుని మందిరానికి వచ్చేటప్పుడల్లా కూడా ఎన్ని మాటలు నిందో ఏం కథనో. అయితే సంగతి అంతా కూడా దేవుని సన్నిధికి వచ్చి చెప్పినట్టుగా మనం చూస్తాం. కుమారుడు పుట్టిన తర్వాత ఆమె దేవుని గురించి స్తుతిగీతం పాడింది. దేవుని యొక్క మహోన్నత సత్యాలను ఆమె గ్రహించగలిగింది. అందును బట్టి ఆమె పాడుతూ విజ్ఞాపన చేస్తూ ఈ సంగతులన్నీ కూడా ప్రభు గురించి మాట్లాడుతూ వచ్చింది. చాలా ఉన్నాయి. ఏదేమైనా ఆయనే అనే మాట బైబిల్ జ్ఞాపకం చేస్తూ ఉంది. ఇక చూడండి, 113వ కీర్తనలో, 113వ కీర్తనకు వస్తే అక్కడ మరొక మాట మనకు కనిపిస్తూ ఉంది. 8వ చరణం, 113వ కీర్తన 8వ చరణంలో,
ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు,
ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు అని ఉంది.
పెంట కుప్ప మీద పైకెత్తువాడు.
ఆయన అన్నమాట కనిపిస్తుంది.
ఏం చేసేవాడంట ఆయన? నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు. దరిద్రులు ఎక్కడుంటారు? దరిద్రులు ఎక్కడుంటారు? నేల మీద ఉంటారు. ధనవంతులు ఎక్కడుంటారు? వారు పై స్థాయిలో, వారు గృహాలలో ఉంటారు. దరిద్రులు, పేదలు, నిరుపేదలు ఎక్కడుంటారో మనకు బాగా తెలుసు. అయితే దేవుడు వారిని లేవనెత్తేవాడు, లేవనెత్తేవాడు. పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు, పైకెత్తువాడు. అంత మాత్రమే కాకుండా వాక్యం చెబుతున్న మాట, ఆయన సంతులేని దానిని ఇల్లాలుగా, కుమారుల సంతోషము గల తల్లిగాను చేయును అన్న మాట ఉంది. ఆయన సంతులేని దానిని ఇల్లాలుగాను చేసేటువంటి వాడు. సంతానము లేదని కృంగిపోయినటువంటి స్త్రీల గురించి మాట్లాడిన మాట. ఆయన జ్ఞాపకము చేసుకుంటాడు, ఇల్లాలుగా చేస్తాడు, కుమారుల సంతోషము గల తల్లిగా చేస్తాడు. ఆయనకు అసాధ్యమంటే ఏముంది? సమస్తము సాధ్యమే ఆయనకు. ఆయన లేవనెత్తువాడు, దరిద్రులను నేల నుండి లేవనెత్తేవాడు అని బైబిల్ చెప్తున్నమాట. 145వ కీర్తన 14వ చరణం. 145వ కీర్తన 14వ చరణం కూడా చదువుదాం.
యెహోవా పడిపోవు వారిని అందరినీ
యెహోవా పడిపోవు వారిని అందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారిని అందరినీ లేవనెత్తువాడు, లేవనెత్తువాడు.
కృంగిపోయిన వారిని లేవనెత్తువాడు.
ఆయన లేపేటువంటి దేవుడు అనే మాట కనిపిస్తూ ఉంది. దేవుడు మంచివాడు కాబట్టి, దేవుడు కరుణా సంపన్నుడు కాబట్టి, ఆయన ఐశ్వర్యవంతుడు కాబట్టి, నీతిమంతుడు కాబట్టి ఆయన లేవనెత్తేవాడు అనే మాట కనిపిస్తుంది. పడిపోయిన వారిని అందరినీ కూడా, పడిపోయిన వారిని అందరినీ కూడా లేవనెత్తేటువంటి వాడు, ఉద్ధరించువాడు. కృంగిపోయిన వారిని, కృంగిపోయిన వారిని, కృంగిపోట కృంగిపోయినాడు కదా, కృంగిపోయింది. ఎలా కృంగిపోయినాడు, ఎలా కృంగిపోయింది, ఏ విషయంలో అనేటువంటి సంగతులు నేను మీకు తర్వాత జ్ఞాపకం చేస్తాను. ఇక బైబిల్ చెప్తున్న మాట ఏమిటంటే 147వ కీర్తనలో 6వ చరణం, 147వ కీర్తన 6వ చరణంలో యెహోవా దీనులను లేవనెత్తువాడు, భక్తిహీనులను ఆయన నేలకు కూల్చును అనే మాట ఉంది.
యెహోవా దీనులను భక్తిహీనులను ఆయన
ఎవరు లేవనెత్తాడంట? దీనులను లేవనెత్తువాడు అని ఉంది. లేవనెత్తేటువంటి వాడు, దీన దరిద్రులను లేవనెత్తేవాడు అనే మాట బైబిల్ మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇక భక్తిహీనులను ఆయన నేల కూల్చుతాడు. భక్తి గల వారిని లేవనెత్తుతాడు, భక్తిహీనులను ఆయన నేలకు కూల్చుతాడంట. నేల కూల్చుతాడు. ఎలా కూల్చుతాడు నేలకు అంటే ప్రసంగి గ్రంథం 4వ అధ్యాయం 10వ వచనంలో, ప్రసంగి గ్రంథం 4వ అధ్యాయం 10వ వచనంలో రాయబడిన మాట, వారు పడిపోయినను ఒకడు తన తోటి వారిని లేవనెత్తును, అయితే ఒంటరిగాడు పడిపోయిన ఎడల వానికి శ్రమయే కలుగును, వాని లేవనెత్తువాడు లేకపోవును అని ఉంది. ప్రియమైన వారులారా, ఒంటరి అయిన వాడు పడిపోతే వాడు అలాగనే ఉంటాడు, వాని లేవనెత్తువాడు లేడు. మనం ఒంటరి వాళ్ళం కాదు, మనం ఒంటరి వాళ్ళం కాదు. మనకు దేవుడు తోడై ఉన్నాడు. ఇమ్మానుయేలు దేవుడు మనకు తోడై ఉన్నాడు. మనం పడిపోయినా లేపుతాడు ఆయన. బైబిల్ ఎలా చెబుతూ ఉంది, నీతిమంతుడు 7 మార్లు పడినను ఆయన లేవనెత్తును, ఆయన లేవనెత్తేవాడు అని దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. లేవనెత్తుతాడా? ఖచ్చితంగా లేవనెత్తుతాడు. బైబిల్ చెప్పే మాట. అందుని బట్టి లేపేవాడు మనకున్నాడు. యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు, పడిపోయిన వారిని లేవనెత్తువాడు, పెంట కుప్పల మీద దరిద్రులను లేవనెత్తువాడు. క్రీస్తు అనే బండ మీద ఆయన మనల్ని కూర్చుండ పెట్టేటువంటి వాడు, నిలిపేవాడు.
అని దేవుని వాక్యం మనకు అభయము ఇస్తూ ఉంది. దేవుడు మనకు తోడై ఉన్నాడు కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు, కృంగిపోవాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. నీ భారమంతయు కూడా నా మీద మోపు అన్నాడు. నీ చింత యావత్తు నా మీద వెయ్యి అన్నాడు. ఆయన తీర్చువాడు, ఆర్చువాడు, సహాయం చేసేవాడు. అలా కాకుండా నువ్వు కృంగిపోతే శాతగాని వాడవు అవుతావు. కృంగిపోయినా నా దేవుడు నన్ను లేపుతాడని ఒక ధైర్యంతో, విశ్వాసంతో ఉంటే ఆయన ఖచ్చితంగా బలపరుస్తాడు, లేపుతాడు. అలా కాకుండా శ్రమ దినమున నీవు కృంగిపోయిన యెడల శాతగాని వాడవైతావని బైబిల్ చెబుతుంది. అలా కాకుండా నాకు దేవుడున్నాడు, నా పక్షాన దేవుడే సహాయం చేస్తాడు అని ఒక ధైర్యంతో ఉంటే కనుక ఆ ధైర్యమే నిన్ను లేవనెత్తుతూ ఉంది. నువ్వు లేస్తావు, నువ్వు దేవుని స్తుతిస్తావు, ఘనపరుస్తావు. అలాగ చేయడానికి దేవుడే మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరలోకమందున్న తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. యెహోవా పడిపోయిన వారిని లేవనెత్తువాడని, కృంగిపోయిన వారిని లేవనెత్తువాడని రాయబడిన మాట నీకు స్తోత్రం, స్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభువా, మేము కృంగిపోయినప్పుడు, లేవలేని స్థితిలో ఉన్నప్పుడు జ్ఞాపకం చేసుకున్నావు, లేవనెత్తావు, ధైర్యపరిచావు. నీవు నా సొత్తు అన్నావు, భయపడొద్దు అని చెప్పిన దేవుడవు, నేనున్నాను అని చెప్పిన దేవుడవు. నువ్వు ఉన్నావన్న ధైర్యంతో మేము ముందుకు సాగడానికి నీ కృప దయచేయమని, కనికరించుమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. ఆమేన్. అందరికి వందనాలు.